హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు చూడాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజైతే నేను డీమార్ట్కి అయితే వచ్చాను. ఇప్పుడు ఫెస్టివల్ ఏం లేవు కదక్క, ఇప్పుడు ఏముంటాయి కొత్త కలెక్షను అని అనుకుంటారా? ఇప్పుడైతే మనకి త్వరలో మనకి సమ్మర్ వెళ్ళిపోతుంది. స్కూల్ కూడా తీసే టైం అవుతుందనమాట. ఇక స్కూల్ కూడా తీస్తారు. పిల్లలకి కావాల్సిన వస్తువులు అయితే ఇప్పుడు DMartలో ట్రెండింగ్గా ఉన్నాయన్నమాట ఇవే. ఇక్కడ వచ్చేసి నోట్స్లు. మాది డీమార్ట్ ఒంగోలు డీమార్టే కాబట్టి ఈరోజైతే ఇక్కడికైతే వచ్చామన్నమాట. అంటే వేరే పని మీద వెళ్ళి పని చూసుకొని, అంటే మా పెద్దోడిని కాలేజీలో చేర్పించాలని ఆ పని మీద అయితే ఒంగోలు వచ్చామన్నమాట. అది ఇప్పుడు వచ్చేసి బాగా DMartలో ట్రెండింగ్లో ఉన్నవి ఈ నోట్స్ బుక్స్ అనమాట. ఇవి చిన్న సైజు, పెద్ద సైజు చాలా బాగున్నాయి అనమాట. పిల్లలకి మనకి నోట్స్లు, అలాగే ఇక్కడ వచ్చేసి పెన్సిల్ అనమాట. పెన్సిళ్ళు, అలాగే బాక్సులు, పిల్లలకి సంబంధించిన ఐటమ్స్, అంటే స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇప్పుడు బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట DMartలో. ఇవి మనం బయట రకరకాలుగా షాపుల్లో తిరిగే కన్నా DMartలో క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీ తగ్గ రేట్ అయితే ఉంటాయి అన్నమాట. బ్యాగులు అయితే చాలా బాగున్నాయి. వీటి రేట్ ఎంతో తెలుసా? ₹599 అనమాట. అంటే 600, కానీ దీనికి తగ్గ రేటే ఉన్నాయి. ఎంత పెట్టలేంలే మేము ఈ కాస్ట్ అనుకుంటే మీరు ఇక బయట అయితే తక్కువలో అయితే తీసుకోవచ్చు అనమాట. కానీ ఒక రూపాయి ఎక్కువైనా కూడా మనకి 10 సంవత్సరం దాకా పనిచేయాలి కదా ఈ బ్యాగులు అనేవి. అందుకని కొంచెం ఒక రూపాయి అంటే కొంచెం కాస్ట్ అయినా మంచి బ్యాగ్స్ తీసుకోవటమే బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను. బ్యాగులు అయితే చాలా బాగున్నాయి అనమాట. మీకు నచ్చితే వచ్చినప్పుడైతే తీసుకోండి. ఇక్కడైతే చూసారా, ఇంకా ఇక్కడ ప్యాడ్లు, అలాగే కెచ్చులు, కెచ్ పెన్లు, ఎరేజర్లు, అలాగే పెన్సిళ్ళు, చాలా రకాల ఐటమ్స్. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లలకి సంబంధించిన, స్కూల్కి సంబంధించిన అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూడండి నెక్స్ట్ బాక్సులు అనమాట. స్టీల్. మనం ప్లాస్టిక్ డబ్బాలో ఈ అన్నాలు కూరలు పెట్టే బదులు ఇలాంటి స్టీల్ బాక్సులు అయితే చాలా బాగుంటాయి. చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే చూసారా, ఈ బాక్స్ అయితే ₹549 అనమాట. అంటే ₹550. దీంట్లోనే ఒక చిన్న బాక్స్ కూడా వచ్చింది కర్రీ వేసుకోవటానికి, కూర సపరేట్గా వేసుకోవటానికి. అలాగే ఇది పెద్ద సైజ్ అనమాట ఈ బాక్స్, అందుకే అంత కాస్ట్ అయితే ఉంది. స్టీలే కదా, ఆ మాత్రం రేట్ ఉంటుందన్నమాట. కొంచెం ఒక్కసారి కనుక కొన్నామంటే కొంచెం అది చాలా సంవత్సరాల దాకా అయితే వస్తుంది అనమాట. ఒక 2-3 సంవత్సరాల పైనే వస్తుంది స్టీల్ ఐటమ్స్. ఇది వచ్చి ప్లాస్టిక్ అనమాట. ఈ ప్లాస్టిక్ వాటిల్లో మనం అన్నం పెట్టే బదులు స్టీలియే కొనుక్కోవడం చాలా బెటర్ అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడైతే చూసారు, ఇవి కెచ్చులు అనమాట. పెన్సిళ్ళు, అలాగే కెచ్ పెన్నులు, చాలా బావున్నాయి. ఇదొచ్చేసి ఈ బాక్స్ మొత్తం రూ. 99 అంటే రూ. 199. ఇక్కడొచ్చేసి నా ఇవన్నీ పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ మనకేందంటే ఒకళ్ళని అడిగే పని లేకుండా DMart షాపింగ్ ప్రతి ఒక్కళ్ళకి నచ్చిద్దనమాట. అంటే మనకు మనమే ఏం కావాలా తీసుకునే అవైలబుల్ అయితే మనకైతే ఉంటదనమాట. ఒకళ్ళు చూపించాలి, మనం తీసుకోవాలనేది ఉండదు. అందుకే DMart షాపింగ్ ప్రతి వాళ్ళకి నచ్చుతుంది. అలాగే ఇప్పుడు మనకి వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా! దోమతారులు చాలా బాగున్నాయన్నమాట. వాటి కాస్ట్ వచ్చేసి 600 ఏమో అనుకుంటా. ఇక్కడొచ్చేసి వాటర్ బాటిల్స్ మనకి స్టీల్‌యి కూడా ఉన్నాయి, బావుంటాయి. అలాగే ప్లాస్టిక్‌వి కూడా ఉన్నాయి. ఈ 2 రకాల్లో ఏ అయినా తీసుకోవచ్చు. ప్లాస్టిక్ వాటిల్లో కూడా మనకి బావుంటాయన్నమాట వాటర్ బాటిల్స్. అది గాని తీసుకోకపోతే మళ్ళీ స్టీల్ ఐటెమ్స్ అయినా తీసుకోవచ్చు. ఏదైనా మీకు నచ్చింది ఏదో ఒకటైనా కంపల్సరీగా మనకి స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి తీసుకోవాలి. కానీ బాక్సులొచ్చేసి స్టీల్ బాక్స్‌లే తీసుకోండి. ప్లాస్టిక్ వాటిల్లో పెట్టడం అంత సేఫ్టీగా అయితే కాదనుకుంటున్నాను. ఇక్కడైతే చూసారా, జంబో మిక్సర్ అనమాట. ఇది మనకి టమాటాలు, ఉల్లిపాయలు ఇన్‌కేస్ ఏదైనా కట్ చేసుకోవటానికి చాలా బావుంటుంది. ఎప్పుడు నేను డీమార్ట్‌కి వచ్చినప్పుడల్లా ఇది తీసుకుందాం అనుకుంటాను. మళ్ళీ దీని కాస్ట్ చూసి వెనక్కెళ్ళిపోతాననమాట. అసలు ఈసారైతే కంపల్సరీగా గట్టిగా ఫిక్స్ అయ్యాను అది తీసుకోవాలని. అంటే వేరే మోడల్ ఉన్నాయి. ఇవి తాడు లాగుతారు గదా! అవైతే ఉన్నాయన్నమాట. అవి ఆల్మోస్ట్ మన ఇంట్లో ఒకటైతే ఉంది. అది దానికన్నా ఇదైతే బావుంటదనమాట. ఛార్జింగ్ గూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే చూసారా? ఇదంతా ఒక సెక్షన్ అనమాట. రైస్ కుక్కర్లు, అలాగే ఎలక్ట్రానిక్ గ్యాస్ స్టవ్‌లున్నాయి గదా! ఇదంతా ఒక సెక్షను. ఇవన్నీ ఇలా ఒకవైపు అయితే పెట్టున్నారు. ఇవన్నీ పిల్లలకి సంబంధించిన టాయ్స్ అనమాట. ఇవన్నీ ఇదంతా ఒకవైపు అయితే ఉంటాయి. ఇక్కడైతే చూసారా? గడియారం అయితే చాలా బావుందనమాట. ఇవన్నీ ఒకవైపు అయితే ఉంటాయి. ఇవన్నీ కొత్త కలెక్షన్ ఏం గాదు. ఇంతకుముందైతే నేను ఇవైతే చూపించలేదనమాట. ఎప్పుడు ఒకే చూపిస్తుంటే మీకు కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది. అంతకుముందుకు ఒక నెల క్రితమే నేను DMart వీడియో పెట్టాను కదా! అందుకే ఏందంటే మొత్తం తీయకుండా మొన్నటి వీడియోలు ఏం పెట్టలేదు. అవి మాత్రమే చూపించాననమాట. ఇక్కడైతే చూసారా? డీమార్ట్‌కొచ్చామంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన సెక్షన్ అంతా ఒకవైపు ఉంటదనమాట. కిచెన్ ఐటెమ్స్ మొత్తం. మనకేందంటే శారీస్ ఎలా ఇష్టపడతామో అంతకన్నా కిచెన్‌లో ఐటెమ్స్ మనకి కొత్తగా కనిపించిందంటే కంపల్సరీగా తీసుకోవాలనిపిస్తుంది కదా! ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమనమాట. కాపోతే మనీ ప్రాబ్లమ్ వల్ల కొంతమందేంటంటే చూసి అలా కొంతమంది తృప్తి పడతారనమాట. అందులో నాలాంటి వాళ్ళు. అంటే ప్రతిదీ తీసుకోవాలంటే ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ, పిల్లలు ఇదంతా ఉంటది గదా! అందుకోసం ఏందంటే మామూలుగా కంటితోటి చూసి కొన్నైతే వదిలేస్తాను. అలాగే కొన్నైతే కంపల్సరీగా నేను ఎలాగో స్టిచ్చింగ్ చేస్తాను గాబట్టి కొంత కొద్ది కొద్దిగా మనీ అయితే దాసిపెట్టుకొని కొంతైతే ఇంట్లోకి వాడుకుంటూ, ఆ వచ్చిన మనీతోటి నాకు కావాల్సినవి అందులో మెయిన్‌గా అవసరమైన వస్తువు మాత్రమే తీసుకుంటాను. అలా కొద్ది కొద్దిగా దాసిపెట్టుకొని మనీ. ఇక్కడైతే చూసారా, డీప్ ఫ్రై చేసుకునే జల్లి గిన్నెలు చాలా బాగున్నాయన్నమాట. మోడల్స్ కూడా. ఇక్కడ స్టీల్ ప్లేట్లు, అలాగే మనం అన్నం వండుకున్నప్పుడు కౌంటర్ టాప్ మీద పెట్టుకోకుండా ఆ ప్లేట్స్ అంటే ఉన్నాయి కదా! అవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇవైతే చూడండి, ఆమ్లెట్ వేసుకోవటానికి ఇవి కూడా చాలా బాగుంటాయి. అలాగే తాలింపు పెట్టుకోవటానికి కూడా, మనం కర్రీ వండుకొని తాలింపు పెట్టుకోవటానికి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇవన్నీ నాన్ స్టిక్ ఐటెమ్స్ అన్నమాట. అంతా ఒక సెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ స్టీల్‌లో ఈ ఫ్రై ప్యాను చాలా బాగుంది. ఇంకో రకం కూడా అయితే ఉంది. రేట్ వచ్చేసి నా ₹799, అంటే ₹800. ఇదైతే నాన్ స్టిక్ అయితే కాదు. చాలా బాగుంది. అంతకుముందుకి నేను వేరే మోడల్స్ అయితే తీసుకున్నాననమాట. బిర్యానీ అండి. ఆ మోడల్ అయితే తీసుకున్నాను. 1 ఇయర్ అయితే గ్యారంటీ ఉంటుంది. అందులో ఇదొక కడాయి అనమాట. చాలా బాగుంటుంది. కోటింగ్ అయితే పోదు. 1 ఇయర్ ఉన్నా కూడా మనకి పోలేదనమాట కోటింగ్ అయితే. నాన్ స్టిక్ కాకుండా అదైతే తీసుకోవచ్చనమాట. చాలా బాగుంది. నేనైతే అది కూడా తీసుకోకుండా స్టీల్ ఐటెమ్సే నేను ఫ్రై ప్యాను, అలాగే కడాయి ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఈ మధ్యన నేను సిల్వర్ గిన్నెలైతే మార్చేసుకుంటూ ఒక్కొక్కటిగా నేను స్టీల్ ఐటెమ్స్ అయితే DMartలో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే చూసారా? ఇది వడకట్టుకునే ఒక చిన్న బౌల్ అనమాట. కానీ రేటు బానే ఉంది. 200 ఎంతో పైనైతే ఉందనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే చూసారా? మనకి పింగాణిపి అలాగే స్టీలియి టీ కప్పులు చూసాం కదా! అలాంటిది ఇక్కడైతే చూడండి. నాకు ఇది DMartలో కొత్తగా కొత్తగా అనిపించిందనమాట. టీ కప్పు ఇది ఇత్తడి లాగుంది కదా! అలాగే గోల్డ్ కలర్ తోటి చాలా బాగుంది. బరువు కూడా ఉంది. దాంట్లో స్పూన్ కూడా ఉందనమాట. ఇది ఎవరో తీసుకుంటున్నారనుకుంటా. అక్కడ మళ్ళీ వద్దనుకొని అక్కడ పడేసారనమాట. ఇక్కడైతే ఇక నా కిచెన్‌లో కావాల్సిన ఐటెమ్స్ మొత్తం ఉంటాయి. ఇక్కడ మనం ఏదన్నా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది ఒకటైతే తీసుకుందాం అనుకున్నాను. కానీ నెక్స్ట్ వచ్చినప్పుడైతే చూడాలి. అలాగే మనం పాలు వడకట్టుకోవాలన్నా, ఇన్‌కేస్ ఏదైనా మనకి పనికొచ్చే ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇక్కడ చాలా బాగుందనమాట. ఇదొచ్చేసి అది మామూలుగా చూసి అక్కడైతే పెట్టేశాను. ఇక నా గెంటిలనమాట. ఇవొచ్చేసి 3 రకాలు. మనకి రూ. 129 అయితే పడుతున్నాయి. అంటే రైస్‌కి, అలాగే మనకేదన్నా పప్పుచారు లేదా ఇన్‌కేస్ ఏదైనకైనా ఉపయోగపెట్టుకోవటానికి ఆ గెంటెలైతే మూడొచ్చేసినాయనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. చాలా బరువు కూడా ఉన్నాయన్నమాట. ఇదంతా ఒక సెక్షన్ ఉంటదనమాట. అలాగే మనకి కూరగాయలు కట్ చేసుకునే చాకులు చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడైతే ఈ సిలికాన్ గెంట్లు ఉన్నాయి కదా! అవి కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అలాగే రేటు కూడా రూ. 119 అనమాట. బాగున్నాయి. అలాగే సిలికాన్ బ్రష్‌లు కూడా ఉన్నాయన్నమాట. మనకి రొట్టెలు చేసుకునేటప్పుడు ఆయిలు దానిపైన వేసుకునే బ్రష్‌లు కూడా ఉన్నాయి. ఆయిల్ పూసుకునే సిలికాన్ బ్రష్‌లు. అవైతే మనకి ప్లాస్టిక్ లాగా కరిగిపోవన్నమాట, వేడి తగిలినా కూడా. ఇక్కడైతే చూసారా, ఇవి టిఫిన్ ప్లేట్స్ అనమాట. ఇవైతే ఇప్పుడైతే క్వాలిటీ అయితే నచ్చలేదు. ఈటిలి రేట్ వచ్చేసి రూ. 149 అనమాట. రూ. 150. అంతకుముందుకు నేనైతే తీసుకున్నాను. అప్పుడు కొంచెం రేట్ తక్కువ, 100 రూపీస్ అనమాట. క్వాలిటీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ నేను ఏదో ఒక వీడియోలో చూపిస్తాను మా ఇంట్లో ఉన్న ప్లేట్లు. ఇప్పుడున్న ప్లేట్స్ అయితే నాకు అంతగా నచ్చలేదు. ఆ మోడల్ అయితే ఒకే రకంగా ఉన్నాయి గానీ బాలేవు. నాకు ఈ DMartలో నచ్చింది ఒకటంటూ ఉందంటే ఆ టిఫిన్ ప్లేట్స్ అనమాట. నచ్చిన వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇప్పుడున్న అవే కాబట్టి ఇకన కంపల్సరీగా తీసుకోవాలనిపిస్తేనే తీసుకోండి. ఈసారైతే అవి నాకు నచ్చలేదనమాట. ఇప్పుడైతే చూసారా సాక్స్ ప్యాన్‌లు, అలాగే మనం ఇక్కడొచ్చేసి దోస ప్యాను, అలాగే మనకి గోధుమ రొట్టెలు, ఇంకేమన్నా రొట్టెలుంటాయి గదా! అవి చేసుకోవటానికి రొట్టెల ప్యాను సెపరేట్‌గా, దోసల ప్యాను సెపరేట్‌గా అయితే ఉండాలి. దోస ప్యాను అలాగే రొట్టె ప్యాను ఒకేలాగైతే వాడకూడదనమాట. అప్పుడు దోసలైతే రావు. అందుకే దేనికి దానికి సెపరేట్‌గా అయితే ఉండాలి. ఇక్కడైతే చూసారా, కంపల్సరీగా ఎప్పుడు వచ్చినా కూడా నేను ఈ సెక్షన్‌కైతే కంపల్సరీగా వస్తాను. ఇక్కడైతే మనకి కిచెన్‌లో కర్రీస్ చేసుకునే ఆ గిన్నెలు, అలాగే రైస్ వండుకునే గిన్నెలు, చాలా రకాల ఐటెమ్స్ అన్నీ ఒకవైపు అయితే ఉంటాయనమాట. కంపల్సరీగా ఎప్పుడు డీమార్ట్‌కొచ్చినా కంపల్సరీగా ఎక్కడికైతే నేను తీసుకున్నా, తీసుకోవాలనిపించినా ఇక్కడికైతే వస్తాను. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఇవి అంతకుముందుకి మన ఇంట్లో ఒక 2, 3 రకాలైతే ఉన్నాయి. ఈసారి ఇది కొత్తగా వచ్చినాయనమాట. ఇది రూ. 849 అనమాట. లోతుంది, వెడల్పుంది, అంచు కూడా కొంచెం తక్కువ ఉందనమాట. ఇదొచ్చేసి ఈ సైజ్ అయితే మన ఇంట్లో అయితే ఉంది. వెడల్పుగా ఉన్న సైజ్ అనమాట. ఇది కొంచెం కొత్తగా అనిపించింది కదా! ఈసారి అయితే నేను ఇక్కడ వేరే కర్రీ చేసుకునే గిన్నె కూడా ఇంకోటైతే తీసుకున్నాను. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే చూసారా గ్యాస్ స్టవ్‌లు చాలా బాగున్నాయి. ఎప్పుడూ దీన్ని చూస్తూ ఉంటాను. ఏదో ఒకటైనా ఈ 3 బర్నర్లదైనా లేదా 4 బర్నర్లది, 4 అయితే వద్దులెండి. 3 బర్నర్లయితే తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ మంచి ఇల్లు కట్టుకున్నప్పుడైతే అప్పుడైతే తీసుకుందామని మా ఆయన వచ్చినప్పుడల్లా చెప్తూ ఉంటాడు. కానీ చూసి వాటిల్ని తృప్తిపడి వెళ్తూ ఉంటాననమాట. ఎప్పుడు మా ఇల్లు కడతామా? ఎప్పుడు తీసుకుంటామా? అనని. కిచెన్‌లోకి మనకి ఎంతైనా నీట్‌గా ఉండాలి. అలాగే గ్యాస్ స్టవ్ బాగుండి, కిచెన్‌లో కర్రీస్ చేసుకునే గిన్నెలు బాగుండి, ఇవన్నీ ఇలా ఉంటే మనకి వంట చేయాలంటే చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటది కదా! ప్రతి ఒక్క ఆడవాళ్ళకి. ఈ మగవాళ్ళకి ఏం తెలుస్తుందిలెండి మన బాధ. ఇప్పుడైతే చూడండి టిఫిన్ ప్లేట్స్ ఇయన్నీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ పింగాణివి. అలాగే ఇవన్నీ గాజుయి అనమాట. అన్నీ ఇవైతే నాకు చూస్తాను గానీ తీసుకోవాలనిపిచ్చిద్ది. కానీ ఈటిలిని మెయింటెనెన్స్ అయితే అస్సలు చేయలేననమాట. అసలు గబక్కన మనకి కిచెన్‌లో ఏందంటే హడావుడిగా అవి గాని లాగుతూ వాటిల్లో ఉన్నాయి తీసుకొని మనం వాడుతూ ఉన్నాం అనుకోండి, గబక్కన చేయి జారిందంటే పగిలిపోతది. అందుకే నాకు చాలా భయమనమాట. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ పీటలనమాట. అలాగే చాలా 2, 3 రకాలైతే ఉన్నాయి. అలాగే కూరగాయలు మనం స్టోర్ చేసుకోవాలన్నా, లేదన్నా బట్టలు పెట్టుకునే చిన్న చిన్న ఈ ప్లాస్టిక్ బుట్టల్లా ఉన్నాయి గదా! అవి కూడా చాలా బాగున్నాయి. పీటలైతే చాలా బాగున్నాయి. చాలా మోడల్‌లున్నాయనమాట. మనకి సామానం కడుక్కునేటప్పుడు కూర్చోటానికి కొంచెం హైట్‌లో ఉన్న, కొంచెం హైట్ తక్కువున్నాయి. చాలా రకాలైతే ఉన్నాయనమాట. ఇదంతా ప్లాస్టిక్ ఐటెమ్స్. క్వాలిటీ ఉంటాయి. క్వాలిటీ దగ్గర రేటయితే ఉంటాయి. మంచి DMartలో అయితే ప్లాస్టిక్ అంటేనే క్వాలిటీ ఉంటదనమాట. అస్సలు మనకి ప్లాస్టిక్ స్మెల్ అయితే రావనమాట. మనం కొన్ని ఉంటాయి గదా! మనకి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకునేవి కంటైనర్‌లు. అవి గూడా మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా గూడా అసలు ఆ కూరగాయలకు గాని, ఇన్‌కేస్ ఏదన్నా మనం కూరలు పోసుకునే ప్లాస్టిక్‌యి ఐటెమ్స్‌లో గూడా అసలు స్మెల్ అయితే రావనమాట. అలా ఉంటుంది DMart shopping అయితే. ఇప్పుడైతే మొత్తానికి ఈ కింద సెక్షన్‌కైతే వచ్చేసామనమాట. ఇదన్నీ గ్రోసరీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ నా ఇంట్లోకి కావాల్సిన కిచెన్ ఐటెమ్స్ అన్నీ పై సెక్షన్‌లో ఉంటాయి. అలాగే మధ్యనొచ్చేసి బట్టలు. ఈసారి ఎప్పుడైనా కుదిరినప్పుడైతే నేను బట్టలు ఉన్న వైపయితే ఆ సెక్షన్ ఎప్పుడూ చూపించలేదు కదా! నెక్స్ట్ నేను ఈసారి వెళ్ళినప్పుడైతే చూపిస్తాను. బట్టలు సంబంధించిన ఐటెమ్స్ అన్నీ ఒక రూమ్‌లో అయితే ఉంటాయనమాట. ఇదంతా గ్రోసరీస్‌కి సంబంధించిన వస్తువులైతే ఉంటాయి. ఎప్పటికప్పటికి అయిపోతూ ఉంటాయి. మళ్ళీ కొత్త ఐటెమ్స్ అయితే పోస్తూ ఉంటారనమాట. అసలు బూజనేది ఉండదు. కొంచెం మనకి స్టాక్ ఉన్నా గూడా బావుంటాయి. క్వాలిటీ గూడా మంచి క్వాలిటీ తోటి DMart shopping ప్రతి ఒక్కళ్ళకి నచ్చుతుంది. అందులో నేను ఒకదాన్ని. కంపల్సరీగా ఏదో ఒక పని మీద వచ్చినప్పుడు DMartని అయితే కంపల్సరీగా విజిట్ అయితే చేస్తాను. మొత్తానికి మాకు కావాల్సినవి కొన్ని వస్తువులైతే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే టైము 8:30 అయింది. బిల్ ఏపించుకొని బయటకైతే వచ్చేసాము. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్.